ఏంటి, Virat Kohli ని దాటేశాడా? టీమిండియాలో సెకండ్ ప్లేస్కి వచ్చాడా? మరి నెంబర్ వన్ పొజిషన్లో ఎవరున్నారు? వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇప్పుడు ఇండియన్ క్రికెట్లో ఒక పేరు బాగా వైరల్ అవుతుంది. ఆయన ఎవరో కాదు, Hardik Pandya. ఇండియా తరపున టీ ట్వంటీ మ్యాచ్లు ఎక్కువగా ఆడిన లిస్టులో Hardik Pandya రెండవ స్థానానికి చేరాడు. టీ ట్వంటీ మ్యాచ్ల సంఖ్యలో Hardik Pandya నూట ఇరవై ఆరు మ్యాచ్లు ఆడాడు. నిన్న రాయపూర్లో ఆడిన ఆడిన మ్యాచ్తో one twenty six match complete అయింది. దీంతో సెకండ్ ప్లేస్కి వచ్చాడు. Virat Kohli రిటైర్ అయ్యారు కాబట్టి వన్ ట్వంటీ ఫైవ్ మ్యాచెస్తో సెకండ్ పొజిషన్ నుంచి థర్డ్ పొజిషన్కి వచ్చాడు. మరి ఫస్ట్ పొజిషన్లో ఎవరు ఉన్నారా అని అనుకుంటున్నారా? The hit man Rohit Sharma one fifty nine మ్యాచెస్తో number one పొజిషన్లో ఉన్నాడు. కానీ ఇప్పుడు అందరి దృష్టి మాత్రం Hardik Pandya మీదే. ఎందుకంటే Hardik Pandya కేవలం బ్యాటింగ్ మాత్రమే కాదు, ప్రెజర్లో సిక్సర్లు కొట్టగలడు, టీంకి అవసరమైనప్పుడు వికెట్లు తీయగలడు, ఫీల్డింగ్లో మాత్రం ఫుల్ ఎనర్జీ. గాయాలు, విమర్శలు అన్నింటినీ తట్టుకొని తిరిగి బలంగా కంబ్యాక్ ఇచ్చిన ఒక స్ట్రాంగ్ మైండ్ సెట్ ఉన్న ప్లేయర్. ఇప్పుడు ఈ రికార్డుతో Hardik Pandya భారత్ టీ ట్వంటీ క్రికెట్లో తన స్టాంప్ వేసేశాడు. సో మీ అభిప్రాయం చెప్పండి, Rohit Sharma రికార్డ్ని Hardik Pandya బ్రేక్ చేయగలడా? ఇప్పుడు నెంబర్ వన్ పొజిషన్కి రాగలుగుతాడా? మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. సో మళ్ళీ మరొక మంచి వీడియోలో కలుద్దాం. Until then signing off, this is Yajid Pasha.